ఏదైతే ఈ సమాజంలో, ఈ దేశంలో ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా కూడా ఒకటే గమనించుకోవచ్చు. మాలలు అంటే మాకు దేవుడు అనేటటువంటి వ్యక్తి వెనక ముందు ఆస్తులు, అంతస్తులు, పొలాలు, బొట్రాలు, పరిశ్రమలు ఏమీ ఇవ్వల. కనీసం ఉండటానికి కూడా ఇళ్ళు కూడా లేనటువంటి దుస్థితిలో ఉన్నటువంటి బ్రతుకులు మా బ్రతుకులు. అయితే ఈ దేశంలో ఎక్కడైనా ఏ సీజన్కు ఎక్కడ ఏ పని దొరుకుతుంది అని వెతుకులాడుకొని ఒక సీజన్కు వరి నాట్లు వేయటం, వరి కోత కోయటం, మరి పంటను నూర్పటం, ఆ తర్వాత పొగాకు నారు వేయటం, పొగాకు కొట్టడం, బ్యార్నీలు కాలవటం, ఇటుకరాయ కొయ్యటం, ఎక్కడైతే ఏ సీజన్కు ఏ పని దొరుకుతుందో ఆ పనికి వెతుకులాడుకొని ఈ యొక్క మాలవాడు తన యొక్క భార్యను, బిడ్డలను ఈ కావిడితోటి ఒక పక్క ఒక బిడ్డను, గుడ్డల మూటను, ఆ తర్వాత వెనక భార్య, పిల్లవాడు, చెప్పులకు కూడా, కాళ్ళకు కూడా చెప్పులు లేనటువంటి దుస్థితిలో మరి ఆ సమయానికి ఆ పని దగ్గరికి వెళ్ళి ఆ పని చేసుకొని తిరిగి మళ్ళా ఇంటికొచ్చి సహజీవనం సాగించి మళ్ళా ఎక్కడైతే సీజన్కి పని ఉంటుందో ఆ పనికి వెళ్తాడు. ఈ దేశంలో ఒక్కటే గమనించాలా, ఏ కులపోడైనా సరే, మాదిగాయన కానీ, ఎరుకలాయన కానీ, యానాదాయన కానీ, గౌడాయన కానీ, కంసలాయన కానీ, రెడ్డి ఆయన కానీ, కమ్మాయన కానీ, ఏ వ్యక్తి కూడా ఈ వలస కూలికి వెళ్ళడు, వలస కూలి పనికి వెళ్ళడు. కేవలం ఈ దేశంలో వలస కూలి పని చేసేటటువంటి వ్యక్తి మాలోడు మాత్రమే. మాలోడే ఈ వలస కూలి పని చేస్తాడు. కాబట్టి ఈ దేశంలో కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల సోదరులందరికీ తెలియజేస్తున్నాను, ఈ వలస కూలి పని దగ్గరికి వెళ్ళి తన రెక్కల కష్టంతో, రక్తంతో, చెమటతోటి ఈ పని చేసుకొని తన కుటుంబాన్ని పోషించుకొని మిగిలింది పక్కనోడికి సహాయం చేయగలిగినటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి మా మాలోడు. ఇంత ధైర్య సాహసములు కలిగినటువంటి వ్యక్తులు మనం. ఈ ధైర్య సాహసములు కలిగినటువంటి మనము ఈరోజు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మాలలను అణచివేయాలని, మరి అణగదొక్కాలని ఒక కుట్రతోటి, వివక్షతతోటి, మరి ఈరోజు వర్గీకరణ అనే నెపంతో మాలామాదిగలను విభజించి వర్గీకరణతో తీరనటువంటి నష్టాన్ని, తీరనటువంటి అన్యాయాన్ని జరుగుతుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు, మాల సోదరులు, మాల ఉపకులంలో ఉన్నటువంటి వారు ఎందుకు భయపడుతున్నారు? ఎవరికి భయపడుతున్నారు? ఇంత ధైర్య సాహసములు కలిగినటువంటి మనము భయపడాల్సినటువంటి అవసరం ఏంది? మన రాజ్యాంగ హక్కులు కాలరాస్తుంటే రాజ్యాంగ హక్కులను కాపాడుకోవడానికి, మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడకుండా చూసుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వాల మీద పోరాటాలకి ఎందుకు వెనకడుగుతున్నారు? పోలీసులను చూసి భయపడుతున్నారా? ప్రభుత్వాలను చూసి భయపడుతున్నారా? జైళ్ళకు భయపడుతున్నారా? వీటన్నిటికీ భయపడితే ఆ రోజు ఈ దేశానికి మహానుభావుడైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒంటరి పోరాటంతో ఈ రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో దళిత, గిరిజన, బీసీల యొక్క హక్కులను ఈ విధంగా పొందుపరచగలిగాడంటే ఒంటరి పోరాటంతో. కాబట్టి దయచేసి నా మాటలు వినండి. ఈ విన్నపము వలస కూలి అనే వేషధారణతో వలస కూలికి వెళ్ళేటటువంటి మాలోడు ఇలా ఉంటాడు, ఈ విధమైనటువంటి కష్టం చేస్తాడు, ఈ విధమైనటువంటి ధైర్య సాహసాలు కలిగినటువంటి వాడు. కాబట్టి మీరందరూ చైతన్యపరిచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాలలను ఈ వలస కూలి అనేటటువంటి దాంతో చైతన్యపరిచి ఉద్యమంలోకి ఒక పక్క, న్యాయ పోరాటంకి ఒక పక్క రావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈ స్క్రిప్ట్ను ఈరోజు నా జాతి సోదరులకు తెలియజేయటమైంది.